Hi friends, welcome back to your channel. ఈరోజు చూపించబోయేది నేను చికెన్ పచ్చడి చూపిస్తున్నాను. దీని తయారీ విధానం చూపిస్తున్నాను చూడండి. ముందు చికెన్ వాష్ చేసుకొని అందులో పసుపు కలుపుకోవాలి ఇలాగా. దీన్ని పక్కన పెట్టుకొని వల్గారా మసాలా ఫ్రై చేసుకోవాలి. వల్గారా మసాలా అంటే చూపిస్తున్నాను, ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇందులో ఉన్నాయన్నీ ఆవాలు, మెంతులు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్కి సరిపడా మనం తినే ఘాటును బట్టి ఈ మసాలా పొడిని పచ్చడిలో వేసుకోవాలి. మిగతా పొడిని స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ లేకుండా. వెల్లుల్లి రేకలను ఇలా ఒలుచుకొని నీటిలో నానబెట్టుకోవాలి అరగంట పాటు. అల్లం ముక్కలను కూడా నీటిలో నానబెట్టుకోవాలి. ఈ రెండింటిని తర్వాత పేస్ట్ చేసుకోవాలి అరగంట తర్వాత. తర్వాత ఇవి చల్లారిపోయాయి కదా, దీన్ని పౌడర్గా చేసేసుకోవాలి మసాలా పొడి పచ్చడిలోకి. ఇప్పుడు ఇది పొడి చూపిస్తున్నాను కదా, మనకు కారానికి తగినంత, మనం తినే ఘాటుకు తగినంతగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కదా, పక్కన పెట్టుకున్న చికెన్ని కళాయి పెట్టుకొని ఆ కళాయిలోని వాటర్ పోయేదాకా చికెన్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ శాతం అంతా పోయేదాకా ఇలా నేను చూపించినట్టు ఫ్రై చేసుకోవాలి. అరే వేరే కళాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. దీనిలో మనం పక్కన పెట్టిన చికెన్ వేసుకోవాలి. వేసుకొని ఫైవ్ మినిట్స్ నేను చూపిస్తున్న విధంగా చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి ఇలా చికెను. దీనిలో తగినంత కారాన్ని వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న ఓల్గరా మసాలాను కూడా వేసుకోవాలి. పచ్చడికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు అలా కలుపుతూ ఉండాలి. కాసేపు అవన్నీ పట్టేదాకా కూడా కలుపుతూ ఉండాలి నేను చూపిస్తున్న విధంగా. ఈ మసాలాన్ని పట్టేదాకా ఇలా కలుపుకోవాలి. దీ ఇది చల్లారాక నిమ్మరసాన్ని పిండుకోవాలి. పచ్చడి తయారైనట్టే. Please subscribe.